సభ్యులు జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారుల చేంసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయిలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో శైలితపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం ఏర్పాటు చేసినటువంటి ఆదివాసీ ಇಂಥ <tries> ಅದ್ಭುತ ముఖ్యమంత్రి పదిహేను వరమైడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నిజం కల్పించారు దాన్ని మనం తెలియజేస్తున్నాం ఇక్కడ ప్రాక్టీన్ సెమెనాథ్ ఇంట్ కదా సార్ అంటే ఇక్కడ ప్రెస్ చేసి ఆరం ఆఫర్ చేయాలి సార్ స్పెండ్ చేస్తారు స్పెండ్ చేస్తారు చాలా బాగుంది ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు ఇప్పుడు నెనేవే కాదు బయట కూడా మార్కెట్ లో అడిగేదంటే ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారన్న కాఫీనా అందరికీ ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉండదు నాన్ ట్రైబల్స్ కొండమామ గారి వాళ్ళు కూడా చూడండి ఒక్కసారి వెండర్ ట్రావల్ అందరూ విశ్వాస కనబాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంత రిజల్ట్ నార్ పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఇస్ ఏ షార్పుల్ బ్లెండింగ్ yes sir ఈ రోజు ఎన్నోస్ అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లైంట్ హోల్ క్వాలిటీ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీ ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ ఆఫ్టర్ ది పౌడరింగ్ అండ్ 패కేజింగ్ యు మనం జిసిసి ద్వారా చేసి బ్రాండ్ చే చేయాలి సర్ ఇన్ కేస్ ఇట్స్ సంథింగ్ మోర్ ఇట్ మనమే చేస్తామా అవుట్ సోర్సింగ్ ఇచ్చి అవుట్ సోర్సింగ్ ఇటేజ్ ప్రాజెక్ట్స్ అన్ని అవుట్ సోర్స్ ని చేసి క్వాలిటీ అంతా మనం కంట్రోల్ చేయాలి ఐ డిపెండ్ ఆన్ జిసిసి సేమ్ పాయింట్స్ వి డిస్కస్డ్ సర్ మనం విల్ నాట్ గెట్ ఇంట్ ది ప్రాసెస్ ప్రాసెస్ విల్ అవుట్ సోర్స్ అవర్ రోల్ ఇస్ టు కాంట్రాక్టర్ రోల్ ఆఫ్ సూపర్విజన్ ఓన్లీ సర్ జస్ట్ ఫర్ ది స్టాండ్ పాయింట్ ఆఫ్ ఓవర్సీయింగ్ ది క్వాలిటీ బట్ అదర్వైస్ హోల్ వి అవుట్ సోర్స్ యా క్వాలిటీ ఇస్ ఇంపార్టెంట్ क्वालिटी सर टय बि ब्रांच टाटा हो सर येकोटे वाली अंक मन को